ముక్కోటి ఏకాదశి రోజున ఇరవై ఆరో మెట్టు మీద ఇరవై ఆరో పాసురంలో ఉన్నాం. ఇదే ఈ రోజున గోదాదేవి ఆ స్వామివారిని నోము సామాగ్రికై ప్రార్థిస్తూ ఈ యొక్క పాసం పాడింది. மாலையே மணிவந்தார் மார்க்கனிடாவா வெளியே சிலங்கத்தை விளந்தன் கேட்டியால் ஜதை எல்லை விளங்கல் முரவானான் புலன் புலந்தன் புலங்க சன்னியை கொல்வா சிலங்கல் குழந்தை எமனை சரசன்மனை கொள்வன் பை விலங்கெல்லை கொடியே இடாயை அலிகிராயே அனிலோர் எவாமாய் నోము సామాగ్రి గోదాదేవి ప్రార్థించడం. స్వామి, ఆశ్రయించిన వాళ్ళను అత్యంత ప్రీతితో రక్షించేవాడా, ఇంద్రనీలం వంటి నేలవేగ దిగన నిలుస్తున్న శ్యామసుందర, ఈ మార్గశిర మాసంలో వ్రతం ఆచరణానికి పెద్ద నిర్దేశం కొన్ని వస్తువులు మాకు కావాలి. పాలన తెల్లగా మెరుస్తూ ధ్వనిచే ధ్వని చేత లోకాలన్నింటినీ కంపించేసే నీ పాండిత్యం లాంటి శంఖాలు, ఇంకా మంగళ శాసనాలు మోగించి పెద్ద పెద్ద వాయిద్యాలు, మంగళ శాసన ఆచార్య స్వాములు, మంగళ దీపాలు, మంగళ పతాకాలు ఇవన్నీ మాకు కావాలను. మా మా వ్రతాన్ని సిద్ధింపజేయడం గాను ఇవన్నీ కూడా అవసరం స్వామి. కాబట్టి అవన్నీ కూడా నాకు ప్రసాదించు అని చెప్పి గోదాదేవి ఇరవై ఆరో మాసంలో స్వామి మీ ధనుర్మాసం చేయాలంటే మాకు ధనుర్మాసం చేసి అచ్చి స్వాములు కావాలి, తర్వాత మంచి మంచి పతాకాలు కావాలి, తర్వాత మంచి శంకు కావాలి. మళ్ళీ తెల్లగా ఎట్లా శంకు ఎట్లా ఉండాలి? తెల్లగా ఉండాలి. ఎట్లా మీ పాంచ శంకు విష్ణుమూర్తి పంచజన్యం పాంచజన్యం విష్ణుమూర్తి యొక్క శంఖం, అట్లా ఆ పాంచజన్యం లాంటి శంఖం కావాలి. ఆ ఓ నీలమేనక శ్యామ, ఓ శ్యామసుందర, ఓ కృష్ణ ముకుంద, ఇవన్నీ మా వ్రతానికి ఆచరణానికి కావాలి నాయన. వాటన్ని కూడా నువ్వు మాకు ప్రసాదం అయ్యా, అందుకోసం వచ్చాము ఈ ధనుర్మాసం అని చెప్పి గోదావరి ఇరవై మాసంలో వాడుకుంటూ ఇరవై పది చెప్పింది. సరే, తర్వాత ఈ ధనుర్మాస వ్రతంలో మనం ఈ రోజున ధనుర్మాసంలో ఇదిగో ముక్కోటి వస్తుంటుంది. ముక్కోటి ఏకాదశి అనేది ఏకాదశి అందులో పర్వదినం, అందులో ముక్కోటి ఏకాదశి ఇంకా అత్యంత ప్రధానమైనమాట. ఈ ముక్కోటి ఏకాదశి నాడు ముక్కోటి దేవతలు కూడా స్వామివారి యొక్క ఆధీనంలో ఇక్కడే పర్యవేక్షణ ఉంటారు అందరూ. కాబట్టి మనం విడిగా ఒక్కొక్క దేవుడు ప్రార్థించడం కంటే ముక్కోటి దేవుడు ఏకాదశి నాడు స్వామివారికి వచ్చే ముక్కోటి దేవతల అనుగ్రహం మనకి లభిస్తుంది. ఎందుకే వచ్చింది ఏకాదశి ప్రాముఖ్యత అంటే ఆ యొక్క ఏకాదశిలోనికి అసలు ఒక స్త్రీ, ఆ కన్య కన్య ఏకాదశి కన్య, ఆ కన్య సోమవారి ఏకాదశి విష్ణువు యొక్క భక్తురాలు. ఆ విష్ణుమూర్తి నీ ఒక ఇద్దరు రాక్షసులు ఉన్నారు మొదలు. ఆ రాక్షస సహాయం చేయడం కోసం ఆయన ఇద్దరు బయలుదేరమని చంపుతామని అసలిపోయారు. అలసిపోయి విశ్రాంతి తీసుకున్న టైంలో ఆ ఈ వెళ్ళి ఈ కన్యక మణి వెళ్ళి రాక్షస సంహారం చేసింది. అందువల్ల స్వామివారి విశ్రాంతిలో ఏది నీకు అలసిపోయారు రాక్షసులు లేరని చూస్తే ఆమె సంహరింపబడినారు. ఎవరు చేశారంటే కన్యా స్వామివారి పాదం కూర్చుంటే ఇంత పని చేసావు నీకు ఏం వరం కావాలని నాకు ఏమి స్వామి తిథులు అన్నీ ఉన్నాయి కదా, పాడ్యమి, విధియ, తదియ, సవితి, పంచమి, అష్టమి, నవమి, దశమి ఉన్నాయి కదా, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి, తర్వాత అమావాస్య. ముందు పద్నాలుగు వరకు చతుర్దశ వరకు కృష్ణపక్షంలోను శుక్రవారం చతుర్దశ ఒక పాడ్యమి నుంచి చతుర్దశి ఉంటాయి. తర్వాత పౌర్ణమి, అమావాస్య మాసం. వీటిలో ఏకాదశి నా పేరు ఏకాదశి కాబట్టి నా ఏకాదశి ఎవరైతే మీరు కొలుస్తారో, నీకు ఉపవాసం ఉంటారో, నీ అటువంటి వాళ్ళకి మిగిలిన తిథుల్లో మిగిలిన రోజు అన్నింటికి ఫలితం కంటే ఏకాదశి నాడు అత్యధిక ఫలితం అని చెప్పండి. అది సోమవారానికి ఏకాదశి నాటికి నీ ఆ ఫలితం ఇచ్చాడు. నీకు నా నీ కోరిక ప్రకారం నాకు ఏ రోజులో పూజ చేసినా ఏకాదశి నాడు పూజ చేసినందుకు అత్యధిక ఫలం ఉందని చెప్పని చెప్పాడు. అందువల్ల ఏకాదశి నాడు ఫలం ఉంటుంది కాబట్టి ఏకాదశి నాడు పూజ చేసినా ఉపాసన స్వామివారికి అనుగ్రహానికి దగ్గర అవుతారు. కాబట్టి ఏకాదశి నాడు అందరూ కూడా స్వామివారి అనుగ్రహానికి పాత్ర కావాల్సిన ఎనిమిది దానికి తీర్థ ప్రసాదాలు మంత్రపుష్పం జరుగుతుంది. మంత్రపుష్పాలు తీర్థప్రసాదాలు జరుగుతుంది కాబట్టి భక్తులు గోవిందనామాలు మీ భజన పాటలు చదువుకోండి. ఎనిమిదిన్నరకి మంత్రపుష్పం తర్వాత తీర్థ జరుగుతుంది. హరి ఓం తత్సత్.